భారతదేశంలో మనమందరం భారతీయులం. నువ్వు ఏ మతస్థుడు అయినా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఖండించి బుద్ధి చెప్పి మాట్లాడాల్సి వలసింది. ఒక దైవజనుడిగా నేను ఎందుకు ఈ విషయాలు మాట్లాడుతున్నాను? కారణం ఏంటి? దేశభక్తి, దేశం ఎడల నాకున్న ప్రేమ, దేశం ఎడల నాకున్న ఇష్టం. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన దేవుని ప్రజలారా, 22వ తారీఖు ఒక భయంకరమైన పరిస్థితి జరుగుతూ వచ్చింది. పహల్గామ్ జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉన్న ఆ ప్రదేశంలో జరిగిన ఆ మారణ హోమం వలన దాదాపుగా 26 మంది చనిపోయినట్లుగా మనం చూస్తూ వచ్చాం. దాంట్లో ఒక క్రైస్తవుడు కూడా హతసాక్షిగా మార్చబడి యేసుక్రీస్తు గురించిన విశ్వాసాన్ని వదిలిపెట్టను, నేను ఆ యొక్క కల్మానదాన్ని చదవను, నాకు అవసరం లేదని చెప్పి నిజమైన యోధుడిగా కలిగి దేవుని కొరకు హతసాక్షిగా మారిపోయాడు. ఈరోజు ఆ కుటుంబం బాధపడుతూ ఉంది. బట్ మరణించినా మరలా పునరుత్థానులుగా క్రైస్తవులు లేస్తారు అని చెప్పిన మాట నెరవేర్చబడుతుంది. అయితే భారతదేశం మీదకి చాలా సంవత్సరాల తర్వాత పాకిస్తాన్ వచ్చి భయంకరమైన అటాక్ చేసింది. మౌనంగా ఉన్న సమయం అందరూ ఏదో కాలక్షేపం చేద్దామని, ఏదో మంచి పిక్నిక్లుగా వెళ్దామని, వెనక కనపడుతున్న హిమాలయ పర్వతాలు చూద్దామని, వారు పారాచూట్లో ఎగరాలని, గుర్రాల మీద ప్రయత్నం చేసి వెళ్ళాలని, భయంకరమైన రాళ్ల మధ్యలో వెళ్ళి ఆ ప్రదేశంలోకి వెళ్ళాలి. అక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, అదొక పరలోకంలాగా ఉంటుందనే ఉద్దేశంతో చాలామంది వెళ్తూ వచ్చారు. భయంకరమైన దాడి జరుగుతూ వచ్చి ఊహించలేదు, భారతదేశ సైన్యం ఊహించలేదు, ఇంకా ఎవరు కూడా ఊహించలేని పరిణామం అక్కడ జరుగుతూ వచ్చు. అయితే దీని నిమిత్తము ప్రధాని, తర్వాత ఇంకా అనేక మంది రాజకీయ నాయకులు వారందరూ ఖండిస్తూ దాని మీద చర్య తీసుకోవాలని మాట్లాడుతూ ఉన్నారు. జరిగిన ఈ దారుణమైన సంఘటన గురించి అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. ప్రధాని ముందుకు వచ్చాడు, తర్వాత ఆర్మీ ఆఫీసర్స్ ముందుకు వచ్చారు. చాలా మంది దాని మీద దాడి చేయడానికి సిద్ధపడుతూ వచ్చారు. దాని పాకిస్తాన్ పంపించింది అనే యొక్క మాటలు కూడా కనబడడం జరుగుతూ వచ్చింది.
ఇది ఒక ఎత్తు అయితే దీని గురించి అమెరికా స్పందన తెలియజేసింది. అమెరికా భారతదేశానికి చాలా మిత్రదేశం. అమెరికా స్పందన తెలియజేసిన తర్వాత ఎంబటే ట్రంప్ రంగంలోకి వచ్చాడు. ట్రంప్ రంగంలోకి వచ్చి ట్రంప్ మోడీకి కాల్ చేసి, పాకిస్తాన్ ఎన్నో సంవత్సరాల నుంచి భారతదేశం మీద రెచ్చగొట్టే మాటలు, యుద్ధాలు చేస్తూ భయంకర పరిస్థితికి వచ్చింది. ఎవరు పంపించారు అక్కడ పాకిస్తాన్ వల్ల అంటే అవునా కాదా చెప్పజాలం. కానీ దాని వెనక మాత్రం పెద్ద తలకాయలు ఉన్నాయి, పెద్ద హస్తం ఉంది అనేది గమనించి ఇప్పుడు ప్రధాని, అమెరికా ప్రెసిడెంట్ కలిసి ఒక ఒప్పందం చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు కొనసాగితే చాలా కష్టం. ఇక ప్రజలకు మనుగడ ఉండదు, బాంబుల మీద పరిగెత్తే పరిస్థితి ఉంటుంది. కాబట్టి శాంతి ఒప్పందం, సామరస్యం చేద్దామనే ఆలోచన కలిగింది. ఒకవేళ వాళ్ళు లేదు అంటే యుద్ధం దాని మీద ప్రకటిద్దాం అన్నట్లుగా మాట్లాడే పరిస్థితులు గమనిస్తా ఉన్నాం మనం. ఇప్పుడు అమెరికాకు సపోర్ట్ అనేక దేశాలు వచ్చాయి. భారతదేశానికి సపోర్టు ఇప్పుడు అమెరికా వచ్చింది. అమెరికా పెద్దన్న, ఎన్నో ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఎంతో భయంకరమైన పరిస్థితులు కనబడతా వచ్చాయి. జరుగుతున్న మారణ హోమంలో అమెరికా చర్య తీసుకోకపోతే పాకిస్తాన్కు ఎవరు తోడుగా ఉన్నారు తెలుసా? చైనా తోడుగా ఉంది. గుర్తుపెట్టుకోండి, చైనా పాకిస్తాన్ రెండు కలిసి ఆట ఆడిస్తున్న దృశ్యం ఇవి. చైనా ఒకవైపు, పాకిస్తాన్ ఒకవైపు, మధ్యలో ఇండియా. ఇండియాలో ఉన్న అనేక మంది క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అనేక మంది ఇప్పుడు దీని నిమిత్తము మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు, ప్రార్థన చేస్తా ఉన్నారు. వారు భారతదేశంలో ఉన్నారు కాబట్టి మనమందరము కలిసి దీని గురించి మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ పోరాడే వ్యక్తులకు కూడా మనం ఉండాలి. చాలా మంది అంటారు క్రైస్తవులు దేశద్రోహులు, వీళ్ళు ఇలా చేస్తూ వచ్చారు, లేకపోతే ఇంకొకరు అలా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దేశ ద్రోహులు అంటే ఏంటో తెలుసా? దేశానికి ద్రోహం చేసి దేశాన్ని వేరే వాళ్ళకి అమ్మి వారు వచ్చి ఇక్కడికి వచ్చి పరిపాలించి చంపి మనల్ని పాడు చేస్తారు చూడు, వారు దేశద్రోహం. ఇక్కడ క్రైస్తవులుగా పుట్టిన మనం, క్రైస్తవులుగా ఉన్నవారు ఎంతోమంది చనిపోతూ వచ్చారు. భారతదేశ స్వతంత్రం కొరకు క్రైస్తవులు ఎంతో మంది పాటుపడుతూ వచ్చారు. దేశ ద్రోహం కాదు, దేశ భవిష్యత్తు కొరకు పాటుపడి క్రైస్తవులు ఎన్నో ఎక్విప్మెంట్లు దేశానికి తీసుకొస్తూ వచ్చారు. క్రైస్తవులు దేశాని కొరకు ఎంతో ప్రయాసపడుతూ వచ్చారు. చాలా మంది తెలియక మాట్లాడతారు. ఇప్పుడు అమెరికా రంగంలో జరిగింది. అమెరికే కాదు, ఇజ్రాయెల్ దేశం. ఇస్రాయేల్ దేశము భారతదేశం చాలా సత్సంబంధాలు.
పాకిస్తాన్ ఇలా చేసింది అని తెలియగానే ఇజ్రాయెల్ దేశం మరలా దీనికి మాట్లాడుతూ మరలా జరిగిన సంఘటనల గురించి వారు మాట్లాడుతూ వచ్చారు ఇజ్రాయెల్ దేశం నెతన్యాహు. మరి ఇప్పుడు ఏం జరగబోతుందండి, ఎలా ఉంటుంది పరిస్థితి అంటే రాజ్యముల మీద రాజ్యము, ప్రజల మీద ప్రజలు, దేశాల మీద దేశాలు తిరుగుతూ ప్రజలందరూ ఇలా పరిగెడతా ఉన్నారు. దేని కొరకు ఇది జరుగుతూ ఉంది? కారణం ఏంటి అంటే స్వార్థం, అసూయ, మేం బాగుపడాలా, మా దేశం బాడు ఉద్దేశంతో వారు ఇక్కడ చేస్తా ఉన్నారు. ఇంకా అనేక మంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది యుక్రెయిన్ రష్యా యుద్ధం ఇప్పటికి కూడా ముగింపబడలేదంటే కారణం అదే. మారణ హోమం వలన మనుషులు బాగుకారు, శాంతి సమాధానాల ద్వారా బాగోతారు. కానీ జ్ఞాపకం చేసుకుందాం, దీని గురించి భారంతో ప్రార్థన చేయండి. ఒక్కసారి అమెరికా ఇజ్రాయెల్ దేశం కనుక ఏకమైతే, యుద్ధం కనుక ప్రకటిస్తే పాకిస్తాన్ ఎక్కడ మిగులుతుంది? మిగలదు. పరిస్థితులు బాగలేవు. కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు అర్థం చేసుకుంటే మేలు, లేకపోతే పరిణామాలు వేరుగా ఉంటాయి. ఎన్నో ఇల్లులు కూలిపోతాయి, రాకెట్ లాంచులు జరుగుతాయి, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము. ఎందుకు ఈ పనులన్నీ? ఎవరికి వారు ప్రశాంతంగా ఉండి చేసుకుంటే బాగుంటుంది కదా. చేసుకోరు అట్లా. ఎందుకు చేసుకోరు? కారణం ఏంటి? లోపల దుష్టాత్మ ప్రయత్నం చేసి దుష్టాత్మ మనిషిని ఇదిగో ఇలా వెళ్ళు, నీకు ఇది సరిపోదు అని చేసే పరిస్థితులు. కాబట్టి ఆలోచిద్దాం. ఇజ్రాయెల్ దేశానికి అమెరికా రెండు కలిసి భారతదేశానికి ఒప్పందం చేసి ఒకవేళ యుద్ధం కనుక ఆరంభిస్తే మాత్రము అన్ని దేశాలు కలిసి రెండు భాగాలుగా వెళ్ళిపోతాయి, రెండు భాగాలు వెళ్ళిపోతాయి. నేను ముందే 4-5 సంవత్సరాల క్రితమే వీటి గురించి మరల మాట్లాడుతూ వచ్చాను. అక్కడక్కడ యుద్ధాలు జరుగుతాయి, కానీ ఇది క్రీస్తు రాకడకు ఆరంభము కాదు. జరుగుతాయి, భయంకర పరిస్థితి జరుగుతుంది. అసలు ఏంటి క్రీస్తు రాకడ, ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని గురించి నేను మీకు తెలియజేస్తాను. బైబిల్లో రాయబడ్డాయంటే వీటి గురించి. ఒకరినొకరు చంపుకుంటారు, కొట్టుకుంటారు. మనుషుల స్వార్థం వలన, మనుషులకులో ఉన్న ఆ దురాశ స్వభావం వలన, మనుషుల్లో ఉన్న దురాత్మ స్వభావాల వలన మనుషులు వీటి గుండా వెళ్తా ఉన్నారు. ఇవన్నీ మానాలంటే ఏం చేయాలా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పరిశుద్ధంగా బ్రతికి పాపం విడిచిపెట్టి ప్రత్యేకంగా ఉంటే ఇవన్నీ నా బ్రతుకు నా చాలు, నాకున్న ఇతరులకు మేలు చేద్దాం. ఇతరులకు కీడు చేసే పరిస్థితి ఉందంటే నీలో దుష్టాత్మ ఉన్నట్లే కదా. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తే అంతమందిని వచ్చి చంపిందంటే మతోన్మాదం కాదా, దుర్మార్గం కాదా? ఘోరమైన పరిస్థితి. కాబట్టి దీని గురించి ప్రార్థన చేస్తూ ఆలోచించండి. మన దేశం మీదకి వారు వస్తారా? ఇది ముమ్మాటికి హేయమైన చర్య. మనిషిని మనిషిని చంపుకోవడం హేయమైన చర్య.
తప్పు లేకుండా మీదికొచ్చి ఆక్రమణ చేస్తే హేయమైన చర్య. అందుకొరకే నేను మాట్లాడుతున్న విషయాల గురించి. భారతదేశానికి సపోర్ట్గా రెండు దేశాలు వస్తా ఉన్నాయి, అవి భారీ దేశాలు. ఆ దేశాలు కనుక వస్తే మాత్రము పాకిస్తాన్ నేల మొలకలు కూడా మొలవదు. తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసుకొని జాగ్రత్తగా పాకిస్తాన్లో ఉన్న వారు ఉంటే మాత్రం మేలే, లేకపోతే పరిస్థితి ఎలా అయిపోద్దంటే దేశ స్వరూపమే మారిపోద్ది.